హలో ఫ్రెండ్స్, ఈరోజు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన. మన రేషన్ బియ్యంకి సంబంధించి ఇంతకు ముందర గత ప్రభుత్వం పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి వాహనాలు రెడీ చేసి ఒక ఊర్లో ఏం చేస్తారు, దాంట్లో సరుకులు పెట్టి తీసుకొచ్చి ఊరి మధ్యలో పెట్టేస్తారు. ఏ రోజు వస్తుందో తెలియదు అనమాట. ఆ రోజు ఊళ్ళో ఉన్న వాళ్ళు ఏ పనులున్నా సరే ఆపుకొని దానికోసం వెయిట్ చేయాలి, వెయిట్ చేసి తీసుకొని పోవాలి. అంతకు ముందర పరిస్థితి ఎలా ఉండింది, ఒక దగ్గర రేషన్ షాప్ ఉండేది, రోజు ఓపెన్ చేసేవాళ్ళు, ఎవరెవరికి తీరిక దొరికినప్పుడు వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. సో ఇంతకు ముందర పెట్టినటువంటి ఈ ఇంటింటికి సరుకు అని చెప్పి తీసుకొచ్చి ఊరిలో ఊర్లో నడిబొద్దులో పెట్టేసి ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని రద్దు చేసి ప్రస్తుతం ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు మార్నింగ్ ఎనిమిది నుంచి పన్నెండు దాకా, సాయంకాలం నాలుగు నుంచి ఎనిమిది దాకా సరుకులు ఎవరైనా సరే ఏ సమయంలో అయినా సరే పోయి తీసుకొచ్చుకోవచ్చు. దీనివల్ల రద్దీని మెయింటైన్ చేసినట్టు అవుతుంది, రద్దీని కొంచెం కంట్రోల్ చేసినట్టు అవుతుంది. అది కాకుండా దీనికోసం అని చెప్పేసి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ అరవై ఐదు సంవత్సరాలు పైబడి లేదా దివ్యాంగులు ఉంటే కనుక వాళ్ళకి ఇంటి దగ్గరకే సరుకు సరఫరా చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఇలా జరుపుతామని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు డెసిషన్ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన. మీరు చెప్పండి, ఇంతకు ముందర పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి బండ్లు తీసుకొచ్చి నడు ఊళ్ళో పెట్టేసి ఒక్కరోజు ఇచ్చేసి వెళ్ళిపోయేది కరెక్ట్గా ఉండిందా, లేదా ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా పెట్టి పెట్టి మార్నింగ్ ఎనిమిది నుంచి పన్నెండు దాకా, సాయంకాలం నాలుగు నుంచి ఎనిమిది దాకా పెట్టి ఎవరికి అనుకూలంగా ఉన్న ఆ సమయంలో వెళ్ళి తీసుకొని రావడం బాగుందా అన్నది మనం గుర్తించాలన్నమాట. ఏది ఏమైనప్పటికీ నాకైతే ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే జనాలకు కొంచెం ఊరటనిచ్చే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు కొన్ని పనులకు వెళ్ళొచ్చు, రావచ్చు. పదిహేను రోజుల పాటు ఇస్తూ ఉన్నారంటే ఆ సమయానికి వాళ్ళు వెళ్ళి తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ పదహారు వందలు ఖర్చు పెట్టి వాహనాలు గేహనాలు వీటన్నిటికీ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కలిసి తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పల్లెటూరులో ఉండే వాళ్ళు అప్రిషియేట్ చేయక తప్పదు. కారణం ఏంటంటే మీకు అనుకూలమైన టైంలో ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ దాకా ఎప్పుడన్నా వెళ్ళి మరి రేషన్ సరుకులు తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఇంకొక అవినీతిని కూడా అరికట్టచ్చు. ఇంతకు ముందర ఒకే రోజు ఇస్తున్నారు, ఆ రోజు నువ్వు తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే లేనట్టు. ఆ రోజు అయిపోయింది అనుకోండి, మిగిలినటువన్నీ మన వాళ్ళు స్వాహా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పదిహేను రోజులు పెట్టి పెడతారు కాబట్టి మ్యాక్సిమం జనాలు యూటిలైజ్ చేసుకునేటటువంటి ఒక అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీకు కరెక్ట్ అనిపిస్తే అప్రిషియేట్ చేయండి, లేదంటే అప్రిషియేట్ చేయొద్దు. కానీ ఏదేమైనప్పటికీ ఒక కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయమే.